హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. మీకు ఈజీ మెథడ్లో పఫీగా cake ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కప్తో మైదా తీసుకోండి. ఆ కప్పు మైదా బాగా జల్లించుకొని వేసుకోండి. అదే కప్తో షుగర్ వేసుకోండి. షుగర్ని కూడా బాగా పౌడర్ చేసుకొని జల్లించుకొని వేసుకోండి. చిన్న చిన్న లమ్స్ ఉండిపోతాయి కదా, మనకు లమ్స్ ఎప్పుడూ ఉండకూడదు. నెక్స్ట్ బేకింగ్ పౌడరు నేను ఆ కప్పుకి టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఆ బేకింగ్ పౌడర్ కూడా జల్లించుకోండి. Baking soda one tablespoon, ఆ మూడు జల్లించుకొని ఆయిల్ అదే కప్పుతో ఒక హాఫ్కి కొంచెం ఎక్కువ వేసుకోండి. బటర్ ఉంటే కూడా బటర్ వేసుకోవచ్చు, ఇంకా బాగా వస్తుంది పఫీగా. ఆయిల్ వేసిన తర్వాత నేను అదే కప్తో ఎగ్స్, ఎన్ని ఎగ్స్ పడతాయో అన్ని ఎగ్స్ చితకొట్టేసి వేసేయాలన్నమాట. ఎగ్స్ కూడా బాగా బీట్ చేసుకొని వేసుకోండి. వీలైతే మిక్సీలోని బాగా బీట్ చేసి వేయ వేయండి, బాగా పఫీగా వస్తుంది. నేను బీట్ చేసుకోకుండా వేసుకున్నాను. నేను ఎగ్స్ బీట్ చేసుకోకపోవడం వల్ల తర్వాత మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని మొత్తం బాగా కలిసే వరకు మిక్సీ పట్టుకున్నాను అనమాట. అప్పుడు నాకు కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అయింది. నేను ఇంకా ఎగ్ పడుతుందని చెప్పి ఇంకో ఎగ్ కూడా వేసుకున్నాను. తర్వాత వెనీలా ఎసెన్స్ వచ్చేసరికి మనం తీసుకున్న కప్, నేను తీసుకున్న కప్పుకి one and half tablespoon అయితే అవసరమైందనమాట. నేను ఒక అర కేజీ పావు కేజీ పిండి తీసుకొని ఉంటాను, దానికి one and half tablespoon అంటే మీరు పావు కేజీకి one and half tablespoon అలా లెక్క వేసుకోండి. సో అదంతా బాగా మిక్సీ అయిపోయింది కదా, దాన్ని బాగా ఒక కప్లో వేసి ఒక గిన్నె బౌల్ తీసుకొని దానికి బాగా నెయ్యి నెయ్యి వేసి బటర్ పేపర్ ఉంటే వేసుకోండి. బటర్ పేపర్ లేకపోతే నెయ్యి రాసేసి కొంచెం మైదాపిండి ఇలా స్ప్రింకిల్ చేయండి, బాగా అంటుకుంటుంది అనమాట. మనకు బటర్ పేపర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ట్యాప్ చేసిన తర్వాత మనం జీడిపప్పు బాదం పప్పు నేనైతే వేసుకున్నాను. మీకు టూటీ ఫ్రూటీస్ ఉంటే ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదనమాట. గార్నిష్ నేను జీడిపప్పు బాదం పప్పు వేసుకున్నాను అనమాట. కిందన ఇసుక వచ్చేసరికి ఒక పావు గంట ప్రీహీట్ చేయాలన్నమాట. ప్రీహీట్ చేసిన తర్వాత మనం వేసుకున్న బ్యాటర్ని అయితే వేసేసి మనకి ఉడికిందా లేదా అనేది టూత్పిక్ గుచ్చి చూస్తే అంటుకోకుండా వస్తే తూ ఉడికిపోయినట్టేనమాట. చూసారు కదా, చాలా పఫీగా వచ్చింది. ఇంకా వీడియోని చూస్తూ ఎవరైనా లైక్ చేయకపోతే please do like, share and subscribe. Bye bye.